విజయవాడ ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్ష విరమణ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇవి ఈ డిసెంబర్ పదకొండవ తేదీ నుంచి మొదలయ్యి డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు అయితే కనుక జరుగుతూ ఉంటాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు కాబట్టి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చక్కగా జాగ్రత్తలు అయితే కనుక తీసుకుంటా ఉన్నారు. ఎవరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మనం వెళ్ళేటప్పుడు మన ఫ్యామిలీ వరకు మనం చక్కగా ఖచ్చితంగా బాధ్యతలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు, అలాగే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నప్పుడు మన ఫ్యామిలీ వరకు మనం జాగ్రత్త తీసుకుని చక్కగా వెళ్ళి అమ్మవారి దర్శనాన్ని అనేవి చేసుకుంటూ రావాలి. చిన్నపిల్లలకు ప్రత్యేకమైన బ్యాడ్జీలు, స్కానర్ ఉన్న బ్యాడ్జీలు అయితే కనుక పెడతారు. ఒకవేళ పిల్లలు తప్పిపోయినా ఆ బ్యాడ్జ్ వల్ల వాళ్ళు అయితే కనుక వెతకడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. అలాగే ప్రత్యేక క్యూ లైన్ దర్శనాలు, విఐపి దర్శనాలు ఈ ఐదు రోజులు అయితే కనుక రద్దు చేస్తూ ఉంటారనమాట. అందరికీ దర్శనం అనేది అవుతూ ఉంటుంది. గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులు ఎవరైనా ఉన్నా, లేదంటే కనుక అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ఎవరైనా ఉన్నా వీలైనంత వరకు లగేజ్ని తక్కువగా తెచ్చుకోండి. సెల్ ఫోన్స్ అనేవి ఎలో చేస్తారు, సెల్ ఫోన్స్ వాడుకోవచ్చు. కానీ మిగతా లగేజ్ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు ఎస్పెషల్లీ లగేజ్ని చాలా తక్కువ తీసుకోండి. మనం అన్ని కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసినప్పుడు మన దగ్గర లగేజ్ ఎక్కువగా ఉంటే ఇబ్బంది పడతాం కాబట్టి. అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే నడవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకు ప్రత్యేకమైన బస్సుల ఏర్పాట్లు అయితే కనుక చేస్తూ ఉంటారు. తొక్కిసలాట్లు, తోపులాట్లు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరికి వారు జాగ్రత్తగా అయితే కనుక వహించి ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని అలాగే భవానీ దీక్ష విరమణ కార్యక్రమాన్ని చక్కగా విజయవంతం చేసి అమ్మవారి దర్శనాన్ని అయితే కనుక చేసుకుందాం. అలాగే ప్ర ప్రసాదానికి చాలా కౌంటర్లు అయితే కనుక ఉంటాయి, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు కూడా వాటర్ ప్యాకెట్లు, స్నాక్స్ ఇలాంటివన్నీ కూడా ఏర్పాట్లు అయితే కనుక చేస్తూ ఉంటారు. చక్కగా ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం అలాగే భవానీ దీక్ష విరమణ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాల్గొ పాత్రులు కండి. అలాగే భవానీ దీక్ష విరమణ చేసే భక్తులు ఉంటారు కాబట్టి మాలలు వేసుకున్న వాళ్ళు వాళ్ళకి ప్రత్యేకమైన కౌంటర్ల దగ్గర అయితే కనుక ఏర్పాటు చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇడుములు తెచ్చిన బియ్యం కానివ్వండి, మనం తెచ్చిన కొబ్బరికాయలు ఏవైతే ఉంటాయో అవి హోమంలో వేస్తూ ఉంటాం కదా, వాళ్ళకి ప్రత్యేకించి అయితే కనుక ఉంటాయి. ఇవన్నీ కూడా దేవాలయంలో అయితే కనుక ఏర్పాటు చేస్తారు. అవన్నీ గుర్తుంచుకొని చక్కగా మీ దీక్ష విరమణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోండి. జై దుర్గా.